మేడం ఇప్పుడు ఏ బస్సు చూసినా సిటీలో ఒకప్పుడు చూస్తుంటే మనం ఇట్లా ఏమంటారు ఫుట్పాత్ మీద పట్టుకొని కాలేజీ పిల్లలు బస్సులు సరిపోకట్లా.
హ్మ్.
ఇప్పుడు సి- ఊర్లలో పోయే బస్సులల్లో ఫుట్పాత్ మీద లేడీస్ చిన్న చిన్న పిల్లలు నిలబడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం?
హ్మ్.
వాళ్ళు ప్రజలు అడిగిరా నేను మాకు ఫ్రీ ఆర్టీసీ బస్ పెట్టమని?
హ్మ్. హ్మ్.
నీకు అంతగా ప్రేమ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ చేసేది ఉంటేవి, వంద రూపాయల టికెట్ యాభై రూపాయలు పెట్టేది ఉంటేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మంది మహిళలు చెప్తుంటారు మాకు, మన మేము ఎవరిని మమ్మల్ని మమ్మల్ని మనకు మనం కొట్టుకునేటట్టు పెట్టిన పథకం ఇది. ఒకప్పుడు చదువుకొని అజ్ఞానులు కొట్లాడేది ఆడవాళ్ళు, ఇప్పుడు చదువుకున్న జ్ఞానులే కొట్లాడుతున్నారు.
హ్మ్.
మనకు మనకే లుల్లులు పెట్టిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, వామైన దండం, ఈయనకే ఓటేయాలి, ఈయన నమ్మినందుకు మా చెప్తాడు మేము కొట్టుకోవాలని చెప్పేసి వాళ్ళే ఈరోజు మహిళలు అందరు వివక్ష, అందరు వ్యతిరేకంగానే ఉన్నారు మేడం.
హ్మ్.
మహిళలు ఎవరు ఆ మహాలక్ష్మి పథకం చూసి ఓర్స్తలేరు, ఈ అపోజిషన్ పార్టీలు అంటారు, కానీ అంత సినిమానే లేదు ఆడ. నువ్వు నిజంగా గ్రౌండ్ లో పోయి సర్వే ఉంటదిగా వీళ్ళకు, ఫోటో మన ఇంటెలిజెన్స్ వాళ్ళు కరెక్ట్ పోయి తెలుసుకుంటే అక్కడ అర్థమవుతుంది అసలు మహాలక్ష్మి ఈ ఆర్టీసీ బస్ వల్ల ఎంతవరకు మా మేలు జరుగుతుంది, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందా, అభిమానిస్తున్నారు అనేది తెలుస్తుంది అక్కడ.
హ్మ్.
మహిళలకే ఇష్టం లేదు నేను ఓడబెట్టమన్నాను అని చెప్పి.
హ్మ్.
యాభై రూపాయలు వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టేది ఉంటివి, నీకు అంతగా చెప్తే మేము అడగని దానికి ఎందుకు ఇది చేస్తున్నావు? అదే ఆర్టీసీ డ్రైవర్లకు వాళ్ళకు ఉంది కదా రెగ్యులర్ చేయని రెగ్యులరైజ్ చేయని చెప్పేసి ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతారు ప్రజలు. ఆర్టీసీని మొత్తం ఆగమాగం చేసేసి మేడం.